లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాము. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగుగా, అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించు చేతనే అని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇస్సాకు వృద్ధాప్యంలో ఉన్నాడు. తన కుమారుణ్ణి దీవించి ఆ తర్వాత కాలం ముగిద్దాము అని అనుకుంటా ఉన్నాడు. పెద్ద కుమారుణ్ణి తెచ్చి పిలిచి, చక్కటి వేట మాంసం తీసుకురా బిడ్డ, నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పినప్పుడు పెద్ద కుమారుడు ఏశావు వేట మాంసం తేయడానికి, వేటాడడానికి వెళ్ళినాడు. మరి తల్లి, మరి ఈ యొక్క ఇస్సాకు యొక్క భార్య, ఏశావు యొక్క తల్లి మరి ఏం ఆలోచన చేసిందంటే, చిన్న కుమారుడే దీవింపబడాలి, యాకోబుకు ఆశీర్వాదం రావాలి అని చిన్న కుమారుని ప్రేమించి అతన్ని అన్ని విధాలా సిద్ధపరిచి తండ్రిని ఎలా మోసం చేయాలో చెప్పి మరి చక్కటి మాంసాన్ని సిద్ధపరిచి కుమారునికి ఇస్తే, కుమారుడు, అమ్మా మరి తండ్రి గుర్తుపడతాడంటే, లేదు నాన్న గుర్తుపట్టడు, నీ చేతులకు నేను మరి ఆ యొక్క చర్మాన్ని వేస్తున్నాను, ఆ యొక్క గొర్రె బొచ్చును వేస్తున్నాను, తండ్రి గుర్తుపట్టడని చెప్పి పంపించింది. కుమారుడు యాకోబు పేరుకు తగ్గట్టే తండ్రిని మోసం చేయాలని బయలుదేరి వెళ్ళినాడు. తండ్రితో చెప్తా ఉన్నాడు, తండ్రి మాంసం తెచ్చినాను తిను, ఇది తిని నన్ను దీవించు, ఈ ఆహారం తిను, ఈ ద్రాక్షరసం తాగు అని తండ్రితో చెప్పినప్పుడు ఇస్సాకు తన కుమారుని చూసి, నాన్న ఈ స్వరమేమో యాకోబులాగా ఉంది, నీ చేతులు పట్టుకుంటేనేమో ఏశావులాగా ఉంది, అయినా ఇంత త్వరగా నీకు ఎలా దొరికింది వేట మాంసం అంటే, ఇక్కడ వచనంలో యాకోబు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసినారా అండి, యాకోబు దేవుని పేరును వాడుకుంటున్నాడండి. దేవుడు రప్పించినాడంట కదండి. అబద్ధము చెప్పి ఆశీర్వాదము కొట్టేస్తా ఉన్నాడు. దేవుని పేరును వాడుతా ఉన్నాడు. నీ దేవుడు అంటున్నాడు. అంటే యాకోబుకి ఇంకా ఆ దేవుడు దేవుడుగా కాలేదు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడుగా చూస్తున్నాడు. కానీ నాకు దేవుడు, నేను ఈ పని చేయొద్దు అన్న అవగాహన లేదు. మంచి ఆత్మీయుడే, కానీ తొందరపాటు ఎక్కువ. మోసం చేతనన్న ఆశీర్వాదం సంపాదించుకోవాలని తండ్రితో అబద్ధం ఆడుతా ఉన్నాడు. చూసినారా అండి, దేవుని బిడ్డలు క్రమశిక్షణ కలిగి ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, తొందరపాటు అనేది ఉండొద్దు, మోసాలు చేయొద్దు. యథార్థంగా జీవిస్తే దేవుడే ఒక దినం దీవిస్తాడండి. మరి యాకోబు తండ్రిని మోసం చేస్తా ఉన్నాడు. కానీ చివరికి ఆయన పెద్దగా పొందుకున్నది ఏం లేదు. తిరిగి ప్రార్థన ద్వారానే, దేవుని కనికరం ద్వారానే ఆయన ఆశీర్వాదం పొందుకున్నాడు తప్పితే ఈ మోసం ద్వారా ఏం పొందుకోలేదు.
మరి తల్లిదండ్రులను మోసం చేయడము, సమాజాన్ని మోసం చేయడము, అబద్ధాలు ఆడడము, ఇది దేవునికి అసహ్యమైన విషయం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరు కూడా యథార్థంగా, పవిత్రంగా, నిజాయితీగా జీవించడానికి సహాయం చేయండి. వారిలో ఉన్న చెడుని తీసేయండి, మమ్మల్ని పవిత్రపరచండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని కూడా నీ మార్గంలో నడిపించండి. చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన ఇచ్చి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord, God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. ఒక 10 మందికి వీడియో షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రేయర్ జరుగుతుంది. ఆ వివరాలకు కూడా ఫోన్ చేయండి. దేవుడు ప్రేరేపిస్తే ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.